మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైన నామంలో అందరికి కూడా వందనాలండి. మంచిది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. సామెతల గ్రంథము ముప్పై ఒకటి రెండవ వచనం నేను చదువుతున్నా, అందరూ కూడా వినండి. నా కుమారుడా నేనేమందును, నేను కన్న కుమారుడా నేనేమందును, నా మొక్కుబళ్ళు మొక్కి కనిన కుమారుడా నేనేమందును, నీ బా నీ బలమును స్త్రీలకి ఇయ్యకుము, రాజును నశింపు చే స్త్రీలతో సహవాసము చేయకుము. ద్రాక్షరసము తాగుటను రాజులకు తగదు, లెమూయేలు అది నీ రా అది రాజులకును తగదు, మద్యపాన శక్తి అధికారులకును తగదు. తాగిన ఎడల వారును కట్టడాలను మరుతురు, దీనులకు అందరికిని అన్యాయమును చేయుదురు. తల్లి చెప్తుంది కదా, ఆ కుమారుడి దగ్గరికి పిలుచుకొని, అయ్యా నేను ఎంతగానో ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకి జవాబుగా ప్రతినిధిగా నువ్వు ఉన్నావు నాయన. దేవుడు నువ్వు నాకు ఇచ్చిన చాలా శ్రేష్టమైన గిఫ్టు. దేవుని మహా కనికరాన్ని బట్టి నువ్వు ఒక ఉన్నతమైన స్థాయికి వచ్చావు. కాబట్టి నాయన నువ్వు చేయాల్సింది ఏందో తెలుసా? నువ్వు కలిగి ఉన్న స్థానం చాలా విలువైంది. నువ్వు కలిగి ఉన్న స్థానంలో ఎంతోమంది రాజులు పడిపోయారు. ఎంతోమంది రాజుల్ని స్త్రీలు చెరిపివేసిన వారు కూడా ఉన్నారు. అనగా స్త్రీలతో సహవాసము తగదు. స్త్రీలతో సహవాసం చేసి చాలామంది పడిపోయారు. అంతకుముందు చూసిన ఎడల రాజైన సొలొమోను పడిపోయాడు. నువ్వు అలా పడిపోకూడదు, నువ్వు అలా పడిపోయిన స్థితిలో నువ్వు ఉండకూడదు అని ఆ తల్లి బోధిస్తూ అంటుంది కదా. మరలా మద్యపానమును తాగొద్దు నాయన. మద్యపానమును తాగిన ఎడల నువ్వేం చేస్తావు తెలీదా తెలుసా? దీనులు ఎడల నువ్వు కటాక్షించడం మానేస్తావు. నీ తీర్పు అన్యాయపు తీర్పుగా మారిపోతుంది. నీవు పేదవారిని, దరిద్రుల్ని, నీవు విధవరాల్ని వారిని నువ్వు మర్చిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే తాగుని మైకం నీకున్న హోదాని, ఘనతని పోగొడుతుంది. నువ్విచ్చే తీర్పును కూడా పాడు చేస్తుంది. కాబట్టి నువ్వు చేయాల్సిందంటే ఇలా బ్రతకాలి, ఇలా జీవించాలి అని ఆ తల్లి బోధిస్తూ ఉందండి. తల్లి, తండ్రి, నీవు నీ కుమారులకి కూర్చోబెట్టుకుని ఎంతకాలమైంది నువ్వు మాట్లాడి? నీ కుమారులకి నువ్వు బోధించి ఎంతకాలమైంది? నీ కుమారులకి నాన్న ఇది తప్పురా, అమ్మా ఇది తప్పు, ఇలా ప్రవర్తించకూడదు, ఇలా చేయకూడదు, ఇదిగో ఇలా ఉండాలి అని ఎంతకాలమైంది నువ్వు నీ పిల్లలతో మాట్లాడి, నీ పిల్లలకు చెప్పి?
నీ పిల్లలతో నువ్వు కనీసం మాట్లాడుతున్నావా? ఎప్పుడు చూసినా సరే చేతిలో ఫోన్ పెట్టుకొని ఆ ఫోనే చూసుకుంటూ, ఇంట్లో ఆ ఉన్న టీవీ పెట్టుకొని సీరియల్ చూస్తూ, సినిమాలు చూస్తూ నీ బిడ్డలను నువ్వు మర్చిపోయావు. వారి యొక్క బాగోగులు మర్చిపోయావు. వారు ఎలా ఉంటున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు, అసలు వాళ్ళ జీవితం ఏంది, వారు ఎవరితో స్నేహం చేస్తున్నారు, వారు ఏమైపోతున్నారు అని వారిపైన దృష్టి పెట్టట్లేదు. నువ్వు ఒక తండ్రిగా నువ్వు వెళ్తున్నావు, పనికి వెళ్తున్నావు, లేకుంటే ఏదైనా జాబ్కు వెళ్తున్నావు, తీసుకొస్తున్నావు, డబ్బులు ఇస్తున్నావు, అయిపోయింది నీ పని. నువ్వేం చేస్తున్నావు? ఇంట్లో ఉండి వండుతున్నావు, పెడుతున్నావు, నీ పని అయిపోయింది, ఇంతే. కానీ మరి పిల్లలు ఏమైపోతున్నారు, పిల్లల ప్రవర్తన ఏంది, వాళ్ళతో నువ్వు కూర్చొని వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడట్లేదు. నీవు తండ్రిగా, ఒక తల్లిగా నువ్వు స్నేహం కలిగి వారితో ఉండకపోతే లోక స్నేహంలోకి వెళ్ళిపోతారు, లోకంలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. లోకం లాగుతుంది, ఆకర్షిస్తుంది. ఆ లోకంలోకి వెళ్ళిపోయిన తర్వాత తిరిగి రాలేరు. వాళ్ళని చూసి నువ్వు ఏడుస్తావు. వారి పట్ల నువ్వు కలిగి ఉన్న ఆశలు, ఆశయాలు అన్నీ కూడా నువ్వు వారితో సమయం గడకపో గడపకపోతే వాళ్ళు ఏదో ఒకరోజు నిన్ను కాదనుకుని వెళ్ళిపోతారు. నా ప్రియ తల్లి తండ్రి, ఒకసారి ఆలోచించుకో. నీ పిల్లల గురించి నువ్వు ప్రభు దగ్గర నువ్వు కన్నీళ్ళు కారుస్తున్నావా? ప్రార్థన చేస్తున్నావా? వారి ఆత్మీయత కోసం ప్రార్థన చేస్తున్నావా? వారి భవిష్యత్తు కోసం ప్రార్థన చేస్తున్నావా? వారి పాపంలో పడిపోకుండా పరిశుద్ధంగా జీవించడం కోసం ప్రార్థన చేస్తున్నావా? లేకుంటే నీ సమయం ఫోను, టీవీ ఇదేనా? షాపింగ్స్ ఇదేనా? లేకుంటే ముసలమ్మ ముచ్చట్ల ఇదేనా నీ జీవితం? ప్రభు స్పష్టంగా సెలవిచ్చారు. ఎందుకని? ఇదిగో నా నిమిత్తం మీరు ఏడవద్దు, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడవండి. ఈరోజు నువ్వు ఏడవకపోతే ఒకరోజు ఏడుస్తావు. ఎక్కడ ఏడుస్తావో తెలుసా? నా పిల్లలు హద్దు తప్పిపోయారు, నా పిల్లలు లోకంలో పడిపోయారు, లోకంలో పాపంలో పడిపోయారు అని ఒకరోజు ఏడుస్తావు. ఆ రోజు రాకముందే ప్రభు పాదాలు పట్టుకొని ప్రభు దగ్గర అడుగుతావా, ప్రభు నన్ను క్షమించు, నా పిల్లలతో నేను సమయం గడపాలి, నా పిల్లలకి ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, ఎలా నడిపించాలి, ఎలా వాళ్ళ ఆత్మీయ మార్గం నడిపించాలి, ఎలా లోకం నుంచి దూరం చేసి నీతో ఐక్యపరచబడి మంచి ప్రవర్తన కలిగి ఏ రీతిగా వర్ధిల్లింప చేయాలి, నాకు సహాయం చేయ ప్రభు అంటే ప్రభు సహాయం చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. చిన్న ప్రార్థన చేస్తావా? దయగలిగిన యేసయ్య, నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ సమయంలో ప్రభు మీరు మాతో మాట్లాడేందుకు నీ వందనాలు చెల్లిస్తాం. ఇంకను ప్రభు బిడ్డలు మంచిగా క్రమంలో క్రమశిక్షణలో పెంచుటకు సహాయం చేయమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.